బ్రదర్, ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో. ఈ లోకంలో మనీకున్న వాల్యూ మనిషికి లేదు. ఎవడైనా ఏ రిలేషన్ అయినా కానీ, అది మన బ్లడ్ రిలేషన్ అయినా వేరే రిలేషన్ అయినా పర్లేదు కానీ, ఇదిగో ఈ అడవిలో కూర్చున్నా నేను. జస్ట్ ఒక 15,000 సాలరీ నాకు వచ్చేది, జస్ట్ ఒక 15,000. నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఆ ఆడపిల్లల కోసం కష్టపడాలని చెప్పి రాత్రి పగలు ఇగో ఈ అడవిలో చుట్టూ తిరుగుతూ తిరుగుతూ, ఎందుకంటే అడవిలో చుట్టూ అంటే అడవి మనిషి నేను కాదు, ఏదో ఇది చేస్తున్నట్టు కాదు, నేను ఒక LLB స్టూడెంట్ని, లా చేస్తున్నా. So law complete అయిపోయింది, ఒకరి దగ్గర అసిస్టెంట్ లాయర్గా చేస్తున్నా. ఇప్పుడు ఆ వీడియో తను చూస్తే బాగోదు కానీ 15,000 సాలరీ తన దగ్గర అసిస్టెంట్ లాయర్గా చేస్తుంటే 15,000 సాలరీ ఇస్తుండ తను. సో ఆ 15,000తోని నా ఫ్యామిలీని, నా ఇద్దరు ఆడపిల్లల్ని, ఇద్దరు ఆడపిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళని చదివియాలి. ప్లస్ చిన్న వయసులో చేసుకున్న తప్పది ఏంటంటే, తెలిసి తెలియని వయసులో పెళ్ళి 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 అని తొందరపడ్డా. జస్ట్ 27 ఇయర్స్ నాకు ఇప్పుడు. నా మీద ఇంత పెద్ద భరోసా పడ్డది, తల మీద ఇంత పెద్ద భరోసా. అది ఎట్లుందంటే, ఫస్ట్ ఏమో పెళ్ళి కావాలనుకున్నా, ఇప్పుడేమో నీ అమ్మ ఈ నరకంలో ఎందుకు పడ్డాను రా అనిపిస్తుంది. ఫస్ట్ ఏమనిపించదు బ్రదర్, ఈ అమ్మ చేసుకున్నప్పుడు నీ అమ్మ మన లైఫ్, మనము ఈ అమ్మ పెళ్ళి చేసుకున్నాము, హ్యాపీనెస్ అది ఇది అని చెప్పి అసలు ఒక రేంజ్లో ఊహించుకున్నాము. కానీ ఇప్పుడు తెలుస్తుంది అసలు ఆ దూల, సంసారం దూల ఎట్లా నడుస్తుంది అనేది ఇప్పుడు తెలుస్తుంది. సో ఏం చెప్తున్నా అంటే, డబ్బుకున్న వాల్యూ చాలా ఇది ఉంది బ్రదర్. ఇప్పుడు డబ్బుకున్న వాల్యూ మనిషికి లేదు. అందుకనే చెప్తున్నా, సంపాదించండి. ఎవ్వడు ఎలాంటోడు ఉన్నా పర్లేదు, వాడు దోస్త్ అయినా దోస్తానమైనా బ్లడ్ రిలేషన్ అయినా వాడు అన్నైనా తమ్ముడైనా ఎవడైనా సరే, వాడు ఏమనుకున్నా పర్లే, సంపాదించిన సంపాదనలో ఇంతింత దాచుకోండి. ఖర్చు పెట్టేది జస్ట్ 50 100 రూపాయలు ఖర్చు పెట్టండి. అంటే నీ పర్సనల్ ఖర్చులు ఏమున్నాయో నాకు తెలియదు, సిగరెట్లు మందు సంథింగ్ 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 ఏముందో నాకు తెలియదు. బట్ సంపాదించే సంపాదనలో కొద్దిగా కూడబెట్టుకోండి. ఎందుకంటే పైసలు లేకపోతే నీ దగ్గర నలుగురు రారు బ్రదర్. అది ఫ్రెండ్స్ అయినా, ఫ్యామిలీ మెంబర్స్ అయినా, రిలేషన్స్ అయినా, ఎవరైనా, ఏ బ్లడ్ అయినా కానీ, అర్థమైందా? ఎవ్వడు రాడు, ఎవ్వడేం చేయలేడు, నిన్ను బాగు పెట్టేటోడు కూడా ఉండడు. ఆఖరికి మీ కన్న తల్లి కూడా, కన్న తల్లి వదలరు వదలరు అంటారు కదా, కన్న తల్లిని కూడా నువ్వు చూడకపోతేవా, కన్న తల్లిని నువ్వు 4 రూపాయలు ఇస్తేనే నువ్వు కన్న కొడుకులాగా చూస్తుంది ఈరోజు. కన్న తండ్రి అయినా, కన్న తల్లి అయినా, కన్న వాళ్ళైనా, ఎవరైనా సరే, అర్థమైందా? నేను జస్ట్ 15,000 రూపాయలతోని గడుపుతున్నా నా జీవితాన్ని. తండ్రి లేడు, డాడీ లేడు. డాడీ చిన్నప్పుడే చనిపోయిండు. 2005లో డాడీ చనిపోయిండు. సమ్ ప్రాబ్లం వల్ల చనిపోయిండు డాడీ. తమ్ముడు ఉండే, తమ్ముడు చనిపోయిండు. ఒక్కడనే ఫ్యామిలీకి, నా ఫ్యామిలీకి మగ దిక్కు అనమాట నేను. ఇద్దరు ఆడపిల్లలు నాకు. మా అమ్మ ఆల్రెడీ ఒక పేషెంటే మా అమ్మ. ఇక తను ఎందుకు పేషెంట్ అయింది ఏందనేది నేను చెప్పలేను, కానీ తను ఒక పేషెంటే. సో ఇది ఉంది నా పరిస్థితి. చదివిన బ్రో ఏంటంటే చాలా చదివిన, బట్ ఏం చేయలేకపోయా. డిప్లొమా చేశా. డిప్లొమా నుండి తర్వాత డిప్లొమా చేస్తూ చేస్తూ మళ్ళీ ఏం చేయాలో అర్థం కాక, ఎవరు నాకు సజెషన్ ఇయ్యక, ఎవరు నాకు లేరు, నాకు అయిన వాళ్ళు ఎవరు లేరు, నా తోబుట్టు వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే బాబాయ్ వాళ్ళు ఉన్నారు, పెద్దనాన్న వాళ్ళు ఉన్నారు, ఇక్కడ అమ్మమ్మ తరపున వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరు నాకు సపోర్ట్ చేయట్లేదు. ఇప్పటి వరకు కూడా ఎవరు నాకు సపోర్ట్ చేయట్లేదు. ఎవరి సపోర్ట్ ద్వారా కూడా నేను ఎవరి సపోర్ట్ కూడా తీసుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే ఉన్న దాంట్లోనే తృప్తి పడుతున్నా, భగవంతుడు ఇస్తుండు, ఆ భగవంతుడు ఇచ్చిన దాంట్లోనే నేను తృప్తి పడుతున్నా, బాగానే ఉంది. సో చెప్తున్నా బ్రదర్, ఏం లేదు, కష్టపడండి, ఎవరి మీద ఆధారపడకండి. ఎవరు ఎవరికి, ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, సడన్గా బండి ఆపేసి నేను ఈ పల్లెటూరులో కూర్చొని ఎందుకు అంటున్నానంటే, ఒక అబ్బాయి ఇందాక లిఫ్ట్ ఇచ్చానమాట. ఆ అబ్బాయిని చూపెడదాం అనుకున్నా, బట్ బాగోదని చెప్పి ఎందుకో తనని డ్రాప్ చేసిన తర్వాత, వాళ్ళ ఊర్లో డ్రాప్ చేసిన తర్వాత తను చెప్పిన మాటలకి ఎందుకో నాకు చాలా బాధ అనిపించింది. అదేంటంటే, అన్న ఒక్కసారి ఆపన్నా అన్నాడు. సరే కదా అని చెప్పి లిఫ్ట్ ఇచ్చిన. ఇగో ఈ పల్లెటూరు బ్రదర్, ఈ పల్లెటూరుకి వెళ్ళాలంటే ఎగ్జాక్ట్లీ 4 కిలోమీటర్స్ రావడం 4 కిలోమీటర్స్, పోవడం 4 కిలోమీటర్స్, 8 కిలోమీటర్స్ అంట. అబ్బాయి నడుచుకుంటే స్కూల్కి వెళ్తుంటే నడుచుకుంటూ వస్తుండనమాట. సో అబ్బాయి గురించి చెప్తున్నా నేను. ఏంటంటే ఆ అబ్బాయిని చూసినప్పుడు ఎవ్వరు లిఫ్ట్ ఇవ్వట్లేదంట. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ చిన్నప్పుడే చనిపోయిండంట. వాళ్ళ ఒక బ్రదర్ అంట, ఆ అబ్బాయి అంట, అండ్ ఇద్దరు సిస్టర్స్ అంట ఆ అబ్బాయికి. సో ఆ అబ్బాయి ఏమంటుండంటే, నాకు 6 ఇయర్స్, నేను 3 years, 3.5 years ఉన్నప్పుడే మా డాడీ చనిపోయిండంట అన్నయ్య. దాని తర్వాత నాకు ఇద్దరు పాపలు ఉండే, మా అమ్మకి ఇద్దరు పాపలు ఉండే, ఆ పాపలని ఇద్దరిని తీసుకొని వెళ్ళిపోయింది మా మమ్మీ అని చెప్పి చెప్తుండు. మరి అబ్బాయికి ఏం తెలుసో నాకు తెలియదు, బట్ ఆ అబ్బాయి చెప్తుంది, నేను చెప్తున్నా మీకు. సో మా అమ్మ వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయింది, మా డాడీ చనిపోయిండు అని చెప్పి వేరే వాళ్ళని చేసుకొని వెళ్ళిపోయింది. నేను రావడం పోవడం నేనే చేస్తున్నా స్కూల్కి, ఏం చేయాలో అర్థం కాలేదన్నయ్య, అందుకనే ఇట్లా బైవాక్లో వెళ్తున్నా అన్నయ్య, డైలీ వస్తున్నా పోతున్నా అని చెప్పి చెప్పిండు అబ్బాయి. సో బ్యాగ్ ఉండే పాపము, బ్యాగ్ వేసుకొని ఇది ఆ అబ్బాయి చెప్తుంటే నాకు కన్నీళ్ళు ఆగట్లే. ఎందుకంటే ఆ అబ్బాయిలో నేను చూసుకున్నా, నన్ను నేను చూసుకున్నాను అనమాట. ఎందుకంటే నా చిన్నప్పుడు డాడీ చనిపోయింది, 2005లో చనిపోయిండు. నాకు వచ్చేసి 27 సంవత్సరాలు ఇప్పుడు. షూటింగ్ నేను అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన బ్రదర్, షూటింగ్లో చేసిన కొన్ని రోజులు.
ఎందుకంటే సాధించాలి, సాధించాలి, సాధించాలని తపనతోని షూటింగ్లో కొన్ని రోజులు చేసిన, అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన. చాలామంది ఇప్పుడు సినీ ఫీల్డ్ వాళ్ళు కూడా నన్ను చూస్తే గుర్తుపడతారు. ఈ వీడియో అప్లోడ్ చేయడం వల్ల కూడా వాళ్ళు గుర్తుపట్టి నన్ను ఇది చేస్తారు. ఎంతోమందిని సుమన్ టీవీ వాళ్ళు ఏదేదో ఫేక్లు, ఫేక్లు, ఫేక్లు వీడియోలు పెడుతూ ఉంటారు. ఏం సుమన్ టీవీ వాళ్ళు ఏందో తెలియదు. నాలుగు ఐదు సార్లు అప్రోచ్ అయినా నేను వాళ్ళతో కాంటాక్ట్లో మాట్లాడినా. రోషన్ ఉన్నాడు కదా, రోషన్తో కూడా ఒకసారి మ్యాక్స్లో కూడా నేను సేల్స్ మ్యాన్గా చేసినప్పుడు, టోలీ చౌకి మ్యాక్స్లో సేల్స్ మ్యాన్గా చేసినప్పుడు కూడా, ఇక తన పేరు చెప్పొద్దో లేదో నాకు తెలియదు, బట్ నేను చెప్తున్నా. తనతో కూడా కాంటాక్ట్ అయినా ఒకసారి. జబర్దస్త్కి కొంతమందిని కలిసిన, జబర్దస్త్ వాళ్ళని కూడా కొంతమందిని కలిసిన, మా వాళ్ళ వీళ్ళని కూడా కలిసిన, నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు దాంట్లో కొంతమంది, అండ్ అసిస్టెంట్గా డైరెక్టర్గా చేస్తున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. నేను కూడా చేసిన. బట్ నాది ఏంటంటే నా ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల, నా ఫ్యామిలీ వల్ల నేను ఎక్కడ ఏంటంటే సపోర్ట్ లేదు నాకు. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సపోర్ట్ లేదు బ్రదర్. సో మీకు ఎవరైనా అనాథ పిల్లలు కానీ ఎవరైనా కనిపిస్తే కొద్దిగా హెల్ప్ చేయండి. ఏదో ఒకడు ఏదో ఫేక్ పెట్టారు కదా, ఎవడో ఫేకోడు వాడు, వీడు ఏదో చెప్తుండు, కహానీ చెప్తుండు, అది ఇది అని చెప్పి చాలామంది నమ్మట్లేదు ఈ మధ్య. ఈ మధ్య అదే నడుస్తుంది, ట్రెండింగ్ నడుస్తుంది అదంతా. నమ్మకపోవడాలు, లేకుంటే అన్న నేను అనాథ అంటే అది నమ్మకపోవడాలు, అన్న మా అమ్మ అట్లా ఆకలితోనుంది, లేకుంటే మా అయ్య అట్లా ఆకలితోనున్నాడు, నాకు ఒక 10 రూపాయలు 5 రూపాయలు అని చెప్పి ఎవరైనా బిచ్చం అడుగుతుంటే వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి మీకు తెలియదు బ్రదర్. ఎందుకంటే చాలా చాలా సఫర్ అయ్యి వచ్చాను నేను, చాలా సఫర్ అయినా ఇప్పుడు కూడా సఫర్ అవుతూనే ఉన్నా. ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లల్ని పోషించాలంటే నా వల్ల కావట్లేదు. ఎందుకంటే నాకు ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, మేడలు లేవు, మిద్దె లేవు. జస్ట్ 15,000 శాలరీతోనే ఇప్పుడు నేను బతుకుతున్నది, జస్ట్ 15,000 శాలరీతోనే బ్రదర్. నా 15,000 శాలరీతో నాకు సొంత ఇల్లు అంటూ లేదు, నాకు సొంత ల్యాండ్ అంటూ లేదు. ఒక 20 గుంటలో సంథింగ్ ఎంతో ఉండే, అది మా డాడీ అమ్మేసి వెళ్ళిపోయిండంట, నాకు తెలియదు. సో చెప్తున్నా, చాలామంది ఇట్లా ఈ జనరేషన్లో కూడా ఉన్నారు. నేను 90స్లోనే అనుకున్నా, బట్ ఈ జనరేషన్లో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వారిని నమ్మండి బ్రదర్. వాళ్ళకి ఏమైనా ఆకలి అనిపించినా కానీ ఆ అన్నం తినిపించడాలు కానీ అవన్నీ ఇవన్నీ చెయ్యండి బ్రదర్, ప్లీజ్. ఈ వీడియో ద్వారా తెలుసుకుంటున్నా, ఎందుకంటే నేను ఏం చెప్పాలో నేను ఆ ఎమోషన్లో నాకు అర్థం కావట్లే, బట్ మాటలు రావట్లే. ఎలా చెప్పాలో ఏందో, నేను ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నాకు మాటలు రావట్లేదు. కాబట్టి మీకు తద్వారా చెప్తున్నా, ఈ వీడియో ద్వారా నేను చెప్తున్నా, మీకు తెలియపరుస్తున్నా. సో బ్రదర్, చాలామంది అనాథలు ఉన్నారు, చాలామంది అమ్మ నాన్న విడిచిన వాళ్ళు ఉన్నారు, అమ్మ నాన్న తప్పు చేసి ఇట్లా పాడేసి పోయిన వాళ్ళు ఉన్నారు, పిల్లల్ని పాడేసి అంటే ఇక అంతేలే, వాళ్ళు పడేసి పోతారు అంతే. ఇక పిల్లల్ని పడేసి ఎందుకు పడేస్తారో ఏందో తెలియదు, వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళు చూసుకుంటారు. తర్వాత పిల్లలు ఇక ఒక పాపనో బాబో పుట్టినాక ఏదో పడేద్దామని చెప్పి పడేసి వెళ్ళిపోతారు. వాళ్ళకి ఆ ఫీలింగ్ అనేది లేదు. ఏమో భగవంతుడు చూస్తాడేమో, అందరినీ ఒకేలాగా ఉంచడు. ఎవడైనా ఈ రోజు ఈ స్థాయి ఉన్నోడు రేపు ఈ స్థాయికి ఎదుగుతాడు, ఈ స్థాయిలో ఉన్నోడు ఈ స్థాయికి ఖచ్చితంగా అనేది మాత్రం దిగజారుతాడులే. కానీ బట్ చెప్తున్నా బ్రదర్, ఎవరిని తక్కువ అంచనా వేయకండి, అందరినీ చూడండి, అందరినీ కలిపి చూడండి. సో ఎవరికి ఎవరు తోడు లేడు. నాలాంటి అనాథ వాళ్ళు చాలామంది ఉన్నారని ఈరోజు నాకు అర్థమైంది.
ఆ ఎమోషనల్లో నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. అసలు ఏడుపు ఆగట్లేదు. ఏడవాలనుకుంటున్నా కానీ అసలు ఏడుపు ఆగట్లేదు నాకు. అబ్బాయి చెప్పడం వల్ల మాటలు కూడా సరిగ్గా రావట్లేదు. నేను ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావట్లేదు ఈ వీడియోలో. సో నా పేరు వినోద్ బ్రదర్, వినోద్. టోలీచౌకీలో ఉంటాను నేను. టోలీచౌకి మెహదీపట్నంలో ఉంటాను. ప్రస్తుతం అయితే మహబూబాబాద్ జిల్లాలో ప్రస్తుతం అయితే అసిస్టెంట్ లాయర్గా చేస్తున్నా. అది కూడా జస్ట్ చేస్తున్నా అంతే. ఒక 15,000 సాలరీకి. నాకు ఇద్దరు ఆడపిల్లలు. మాటి మాటికి ఇదే మాట అంటున్నాను కాదు, అంటే వాళ్ళని పెంచి పోషించడంలో ఇంకా అంతేలే, అది ఎంత తపన పడుతున్నా నాకు తెలుసు. నా వెనకాల 5 లక్షల అప్పు ఉంది బ్రదర్, 5 లక్షల అప్పు ఉంది. అది తీర్చాలన్నా, ఇటు ఈఎంఐ కట్టాలన్నా, ఇదిగోండి కొత్త బండి మొన్న మొన్న తీసుకున్నా, ఎందుకంటే బస్సులు లేక ఇటు పల్లెటూర్లలో 50,000 కట్టి ఈఎంఐ తీసుకున్నా. ఇంకా ఫస్ట్ ఈఎంఐ కూడా కట్టలేదు ఈ బండికి. అట్లుంది నా పరిస్థితి. ఆ 15,000లోనే వాళ్ళకి తినడాలు, ఇవి అవి ఈఎంఐలు గీఎంఐలు కట్టాలంటే కూడా ఉంది. ఎందుకంటే బయట తిరిగేటోళ్ళు చాలామంది ఒక లెవెల్లో తిరుగుతారు. అంటే మనం కూడా బయట కనిపించడానికి గొప్ప కనిపించాలని చెప్పి ఒక లెవెల్గా తిరుగుతారు. లెవెల్గా తిరిగిన వాళ్ళందరూ ఒక హై రేంజ్లో ఉన్నట్టు కాదు. ఎవరి పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి. ఒకరి పరిస్థితులను దిగజార్చి వేరే విధంగా మాట్లాడకండి. ఏదైనా కామెంట్ మాత్రం నెగిటివ్గా పెట్టకండి, బ్యాడ్గా పెట్టకండి. ఎందుకంటే నాకు బాధ అనిపించింది, అందుకనే కొద్దిగా. నాకు ఎంతమంది ఇప్పటి వరకు బ్రదర్ మా తల్లిదండ్రుల నుంచి కానీ, నా తల్లి నుంచి కానీ, నా తండ్రి నుంచి అయితే నాకు ఇప్పటి వరకు తన ఆలన పాలన తెలియదు. నా తల్లి లేకపోతే నేను ఇక్కడ దాకా నేను లేనేమో. బట్ పెళ్ళైన తర్వాత ఆ సిచ్యువేషన్ మారిపోయింది. దాని తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఇక అదంతా ఓకే, అలా ఉంది బ్రదర్. సో ఎవరిని మాత్రం తక్కువ చేసి ఇది చేయకండి ప్లీజ్. డబ్బుకున్న వాల్యూ డబ్బుకి ఇవ్వండి, కాదనట్లేదు. కాకపోతే సమాజంలో కొంతమంది అనాథలు ఉన్నారు బ్రదర్. వాళ్ళని మాత్రం ఒక అనాథలా కాకుండా, లేకుంటే ఒక అట్లీస్ట్ ఒక హెల్పింగ్ చేసే పర్సన్లా మాత్రం టీచ్ చేయండి బ్రదర్. ఎందుకంటే ఎవరెంత బాధపడుతుర్రో, ఎవడెంత ఇదిగా ఉన్నారో వాళ్ళది వాళ్ళకే తెలుస్తుంది బ్రదర్. అందుకనే ఆ అబ్బాయి చెప్పడం వల్ల, అసలు ఆ అబ్బాయిని తీసుకొని రావడం వల్ల ఎంతో ఇదనిపించింది. బట్ చెప్పలేకపోతున్నా. ఆ అబ్బాయిని వీడియో తీద్దాం అనుకున్నా, మళ్ళీ ఏమో అరే ఫేమస్ కోసం ఈ మధ్య అట్లే చేస్తారు కదా. నేను ఫేమస్ అవ్వాలంటే నేను ఎప్పుడో అయ్యేటోనేమో, బట్ బ్యాక్గ్రౌండ్ నాకు సపోర్ట్ లేదు. యాక్టింగ్ నేర్చుకున్నా, షూటింగ్లు చేసిన, షార్ట్ ఫిలిమ్స్ చేసిన, హీరోగా చేసిన, హీరోగా అంటే సినిమా హీరో కాదు బ్రదర్, షార్ట్ ఫిలిం హీరోగా చేసిన, అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన, కొన్ని సాంగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, ఆ టాలెంట్ కూడా నా దగ్గర ఉంది. బట్ ఎటువంటి సపోర్ట్ లేదు, పైసలు లేవు. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పైసలు లేవు బ్రదర్. పెళ్ళి వెంటనే చేసుకోవాలి, అమ్మ ఆరోగ్యం బాగాలేకపోతే పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలని ఆతృతతో ఆతృత ఏం లేదు, బట్ మమ్మీ ఆరోగ్యం బాగాలేదు, మమ్మీ కూడా కొన్ని విధాలుగా చెప్పడం వల్ల పెళ్లి చేసుకున్నా. దాని తర్వాత ఎంత సఫర్ అయిందో, నా ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుందో, నేను ఇప్పటివరకు ఎంత సఫర్ అవుతున్నానో, ఎంత అప్పులు పెట్టుకున్నానో, ఆ అప్పులు ఎట్లా తీరుస్తున్నానో అది నాకే తెలుసు. సో తక్కువ చేసి మాత్రం ఎవరిని నెగిటివ్గా చూడకండి బ్రదర్. మనిషికి ఉన్న వాల్యూ మనిషికి ఇవ్వండి, డబ్బుకున్న వాల్యూ డబ్బుకి ఇవ్వండి. కానీ ఎవరికి ఎక్కడ ఏవి వాల్యూ ఇవ్వాలో ఇవ్వండి. నలుగురిలో తిరగకున్న పర్లే, వాడు మనతో తిరిగినా, ఇప్పుడు నా ఫ్రెండ్స్ అదే same same as it is నా ఫ్రెండ్స్ కూడా అదే చేశారు. నేను వాళ్ళతో తిరిగినా వాళ్ళతో ఉన్నా కానీ కొద్దిగా వెరైటీగా చూస్తున్నాయి అనమాట నన్ను. సో ఇక వద్దులే, తీస్తూ ఉంటే ఎక్కడెక్కడ పోతుంది ఆలోచనలు. సరే బ్రదర్, బాయ్, thank you. నేనేం మాట్లాడినా నాకు తెలియదు, కొద్దిగా తడబడుతూ మాట్లాడినా, అంటే ఏం మాట్లాడాలో అర్థం కాలే కాబట్టి సడన్గా మాట్లాడుతున్నా. రోడ్డు మీద ఆపేసి సడన్గా ఇదో రోడ్డు మీద ఆపేసిన ఈ పల్లెటూరులో సడన్గా రోడ్డు మీద అంటే నేను ఒక పల్లెటూరు పర్సన్నే, బట్ పల్లెటూరు పల్లెటూరు అంటున్నాను కూడా కామెంట్ చేయొద్దు. బట్ ఏంటంటే ఈ పల్లెటూరు నుండి వస్తున్నప్పుడు రాను పోను 4 కిలోమీటర్లు అంట. అబ్బాయి సొంత బాబాయ్ ఉన్న నాన్న తరపున బాబాయిలు మామాయిలు ఎంతోమంది ఉన్నా కానీ వాళ్ళెవ్వరూ డైలీ బండి మీద తీసుకురావడం అది ఇది చేయలేదంట. అండ్ వాళ్ళ మమ్మీ అబ్బాయిని వదిలేసి వెళ్ళిపోయిందంట. చేసుకున్న వాళ్ళ మమ్మీ వేరే మ్యారేజ్ చేసుకుంటే ఆ పర్సన్ కూడా ఈ అబ్బాయిని యాక్సెప్ట్ చేయలేదంట. సో అబ్బాయి నడుచుకుంటూ వస్తుండేనంట, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ నాయనమ్మ చూస్తుండేనంట అబ్బాయిని. అందుకనే చెప్తున్నా, ఆ అబ్బాయి కొద్దిగా చెప్పడం వల్ల నేను ఎమోషనల్ అయినా. ఎందుకంటే నా ఫ్యామిలీ అక్కడి నుంచే వచ్చింది, నేను అక్కడి నుంచే వచ్చిన. మా డాడీ కూడా అలాగే వేరే వేరే మ్యారేజ్ చేసుకొని అలా వెళ్ళిపోవడం, తర్వాత మా మమ్మీ క్యాన్సర్ రావడము, అది ఇది, ఇప్పుడు నేను ఎంత సఫర్ అవుతున్నానో సేమ్ అటువంటి సిచ్యువేషనే ఫేస్ చేస్తుండే అబ్బాయి అని నాకు అనిపించింది. అందుకనే మేబీ thank you brother.